పదహైదో తారీఖున పదివేల మందికి పైగా అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఉండే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం కనా మైనారిటీ కుల సంఘాలు, వివిధ రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా ఒక ఏకతాటిపైకి వచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల హోలీ కేక్ అనే ఒక సంఘం పేరు పెట్టి,
ఉన్నాంలే. పోలిగా కాదు, పొలికేక. పొలికేక పొలి చల్లేది.
హోలీ కేక ఒక సంఘం పేరు పెట్టి ఆ యొక్క ఆర్డిటి ఎఫ్సిఆర్ని వెంటనే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి రెన్యువల్ చేసే విధంగా ఈ నెల పదహైదో తారీఖున పదివేల మంది పైగా అనంతపురం ఆర్ట్ కాలేజ్ నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ ఎత్తున ర్యాలీ చేసి ర్యాలీ చేసి అదే క్రమంలోనే అన్ని ఆయా సంఘాలలో అందరూ కూడా కష్టపడి సిపిటీలు అయితేనేమి, రైతు సంఘాలు అయితేనేమి, ఆర్డిటి అనుబంధ సంఘాలు అయితేనేమి, మరి మహిళా సంఘాలు కూడా అన్నీ కూడా వాళ్ళందరినీ చైతన్యం తెచ్చి సెప్టెంబర్ పదహైదో తారీఖున ఉదయం పది గంటలకే ఆర్ట్ కాలేజ్ గ్రౌండ్లో అక్కడంతా వెహికల్ అక్కడ పార్కింగ్ చేసి అక్కడి నుంచి భారీగా ర్యాలీగా పోదామని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తెచ్చి ఇన్వాల్వ్ చేసే విధంగా మనమందరూ సమన్వితమవుతామని చెప్పనేసి తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్.
పోలికే కాదు, ఓలికే కాదు.
పక్ష కమిటీ పొలికేకకు హాజరైనటువంటి పొలికేకకు హాజరైనటువంటి వివిధ వివిధ రకాల హోదాల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారములు. ముఖ్యంగా అఖిలపక్ష కమిటీ ఏర్పాటు చేసినటువంటి ఈ నెల పదహైదవ తారీఖున అనంతపురం జిల్లాలో భారీ జనాలతో అందరూ కూడా హాజరయ్యి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలనే ఉద్దేశంతో మనము కేంద్ర ప్రభుత్వానికి మనవంతుగా ఇంతవరకు లబ్ధి పొందిన ఆర్డీటీ నుంచి లబ్ధి పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వాళ్ళందరూ కూడాను ఆరి ఆరోగ్యంగా అన్ని కులాల్లో వాళ్ళు ఉన్న తర్వాత అదేవిధంగా ఎకాలజీని రకరకాల కోణాల్లో అందరూ కూడా లబ్ధి పొందారు. అందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్పంచుకునేసేసి మన ఉద్యమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి పదహైదో తారీఖున ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదములు తెలియజేస్తాను.